ఒకటి కూడా విన్నాను, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర అయితే కేసీఆర్ గారిదే.
మెయిన్ పాత్ర ఆయన, కీలక పాత్ర కాదు.
అదే మెయిన్ పాత్ర కేసీఆర్ గారిదే. కానీ ఆయన పాత్ర తక్కువ, అసలు ఆయన ఉద్యమంలో తక్కువగానే పాల్గొన్నారు, ఇతరులదే ఎక్కువ అని ఒక రూమర్ అయితే ఉంది. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఎప్పుడు కూడా పిల్లి గంట కట్టేవాడు ఎవడు అనేది మెయిన్. అంటే తెలంగాణ ఇప్పుడు మాట్లాడే వాళ్ళకు తెలంగాణ చరిత్ర తెలియదు. తెలిసిన వాళ్ళు ఎవరు కేసీఆర్ను తక్కువ చేయరు. కేసీఆర్ ఈ తెలంగాణకి దొరికిన ఒక అద్భుతమైన వరం. ఎందుకంటే 69లో చెన్నారెడ్డి గారు తెలంగాణ ఉద్యమాన్ని లేపి తెలంగాణ ప్రజాసమితిని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత ఏ నాయకుని కూడా ప్రజలు నమ్మలే, కానీ కేసీఆర్ని నమ్మిళ్ళు. అక్కడే కేసీఆర్ గొప్పతనం ఉంది. ప్రజలు తనను నమ్మడానికి అనూహ్యంగా ఆయన అద్భుతమైన ఆలోచనలతోని ఆయన ప్రస్థానం మొదలైంది. ఆయన పార్టీ రాత్రి రాత్రి పెట్టలే, 9 నెలలు బాగా ఆలోచనలు చేసి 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 మేధోమదనం అంటాం కదా, నేను ఉండేవాడిని రోజు ఆయనతోని. ఆ 9 నెలల్లో ఒక 6 నెలలు ఆయనతోనే ఉన్నాను నేను. ఇవన్నీ చేసి దానికి ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకొని ఒక ప్రాంతం వచ్చాడు ఆయన. అందుకే జనం వాళ్ళని ఆయన నమ్మగలిగారు. అన్ని పదవులకు రాజీనామాలు చేశాడు. అంటే తెలంగాణకు ప్రజలల్లో తెలంగాణ కావాలని ఉన్నా కూడా 3 దశాబ్దాల నాయకుడు లేక ఎవరు తెలంగాణకు ముందుకు రాలే. ఈ తెలంగాణకు ఒక రూపం ఇచ్చి ఉద్యమానికి నాయకత్వం వహించడం అనేది 90% తెలంగాణ ఇచ్చిన వాళ్ళు కానీ, ఉద్యమంలో కలిసి వచ్చిన వాళ్ళు కానీ, నాయకుడు ఉన్నాడు కాబట్టే వచ్చారు. నాయకుని మీద నమ్మకం ఉంది కాబట్టే సక్సెస్ అయిందని నమ్మారు. ప్రాణాలు అర్పించిన వాళ్ళు కూడా ఇంక ఇప్పుడు రాకపోతే ఎప్పుడు వస్తుంది, ఇంత చేసినాం కదా ఈ నాయకత్వాన్ని అని చెప్పి. జేఏసీలో కోదండరామ్ ఉన్నా కూడా వెనకాల చోదక శక్తిగా ఉన్నది కేసీఆర్ కదా. తెలంగాణ జేఏసీలో టీఆర్ఎస్ లేకుండా ఎక్కడ జరిగింది? ఆయన పెట్టింది కూడా కేసీఆర్ గారే కదా. కాబట్టి మనం తెలంగాణ తీసుకొచ్చిన క్రెడిట్ ఇవ్వాల్సి వస్తే 50% కేసీఆర్కి ఇచ్చి ఇంకా 50% ఉద్యమంలో పాల్గొన్న వాళ్లకు. ఎందుకంటే ఆయన లేకపోతే వీళ్ళు లేరు కదా. ఉద్యమం ఎక్కడిది, ఉద్యమంలో పాల్గొనడం ఎక్కడిది, బలిదానాలు ఎక్కడివి? బలిదానాలు కంటతడి పెట్టించింది సోనియా గాంధీని. యాదిరెడ్డి మరణం, ఢిల్లీ పార్లమెంటు ముందు చెట్టు గురిపెట్టుకున్నాడు ఇది సోనియా గాంధీకి లెటర్ రాసి. ఇవన్నీ కదా సోనియా గాంధీని కలిచివేసినాయి. సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడంలో ఏ మాట కామాట చెప్పాలి, సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు. రాజశేఖర రెడ్డి బతుకుంటే కూడా తెలంగాణ ఆలస్యం అయ్యేది.
బలిదానాలు లేకపోతే కూడా సోనియా గాంధీ మనసు కరిగేదో లేదో తెలియదు. ఇవన్నీ కారణమైనా కూడా ఉద్యమాన్ని నిలబెట్టి దాన్ని తెలంగాణ అంతా వ్యాప్తం చేసి ప్రజలకు అర్థమయ్యే భాషలో ప్రజలకు తెలంగాణ సమస్యలను వివరించి, సమస్యల కారణాలను వివరించి ప్రతి ఒక్కరు ఉద్యమంలోకి రావడానికి కవులను, కళాకారులను కూర్చోబెట్టుకొని తెలంగాణ ధూమ్ధాములు, తెలంగాణ పాటలు ఇవన్నీ ఎవరి బ్రెయిన్ నుంచి వచ్చినాయి? ఆయన పాత్రను తక్కువ చేయడానికి నేను ఒప్పుకోను. ఆయన మీద విమర్శలు నాకు ఉన్నాయి, ఇప్పుడు కూడా చేశాను నేను విమర్శ.
అవును.
బట్ తెలంగాణకు ఒక అంటే ఆరాధ్యునిగా మనం చూడవచ్చు ఆయన. ఆయన లేకపోతే తెలంగాణ ఉద్యమం లేదు, ఆయన లేకపోతే తెలంగాణ రాష్ట్ర సాధన కూడా లేదు. 10 సంవత్సరాల్లో కూడా ఆయన చేసిన తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎక్కడో 29వ స్థానం, 28వ స్థానంలో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని 9.5 ఏళ్ళల్లో ఏ అంశాల్లో చూసినా కూడా టాప్ 3లోకి తీసుకుపోగలిగాడు. చాలా గొప్ప వ్యక్తి, చరిత్రలో ఎప్పటికీ మిగిలిపోయే వ్యక్తి కేసీఆర్. ప్రతి వ్యక్తికి ఆయన దేవుడు కాడు, దేవుడికే లోపాలు ఉన్నాయి, లోపాలు లేని దేవుడే లేడు కదా.
అవును.
మరి అటువంటి కేసీఆర్లో కూడా లోపాలు ఉంటాయి కదా. లోపాలను భూతద్దంలో పెట్టి చూపి ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ను తక్కువ చేస్తామంటే ఎవరు ఒప్పుకోరు. నేను కూడా ఆవేశం వచ్చినప్పుడు కేసీఆర్ మీద ఆయన తప్పులను ఎత్తి చూపిన మీడియాలో, అంత మాత్రం నాకు ఆయన మీద గౌరవం లేదని కాదు. తెలంగాణలో నేను ఎవరికైనా గౌరవం ఇస్తే ఫస్ట్ ప్లేస్లో కేసీఆరే ఉంటాడు. రేపు నేను ఇంకెవరితో పనిచేసినా కూడా నా మనసులో నుంచి ఆయన చెరిపేయలేరు, ఎందుకంటే తెలంగాణ ఆత్మ ఆయన. కాబట్టి ఆయన లీడర్షిప్కు మచ్చలేదు. పరిపాలనలో మాత్రం ఆయన అనుసరించిన కొన్ని ఎత్తుగడల వల్ల ప్రజలకు దూరమైండు. ప్రజలు అబద్ధాలను నమ్మే తీరుగా ఆయన ప్రవర్తన కూడా కారణమైంది.
ఓకే.
Yeah.